అహోబిలంలో నివసిస్తున్న బత్తుల పిచ్చన్న అనే ఆటో డ్రైవర్ కుటుంబం ప్రస్తుతం తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. భార్య భవానీ, ముగ్గురు చిన్నారులతో కలిసి జీవనం సాగిస్తున్న పిచ్చన్న కుటుంబ పోషణ కోసం ఆటో నడుపుతూ జీవించేవారు. 4 సంవత్సరాల క్రితం ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో శాంతిరామ్ హాస్పిటల్లో శస్త్రచికిత్స జరిగింది. ఆ తర్వాత నుంచి కాలు చెయ్యి పనిచేయక మంచానికి పరిమితమయ్యారు. అయితే మాట్లాడే శక్తి కూడా కోల్పోయాడు. నంద్యాల సాయి ఈశ్వర్ నగర్కు చెందిన వాల్మీకి జయలక్ష్మి గారి కుమారుడు సాఫ్ట్వేర్ ఉద్యోగి వాల్మీకి పవన్ కుమార్ సహకారంతో పిచ్చన్నకు విలువైన వీల్ చైర్ అందించారు. అంతేకాకుండా ఆటో బాడుగ కూడా సహాయం అందించారు. సహాయం అందించిన పవన్ కుమార్ గారికి పిచ్చన్న భార్య భవానీ, ముగ్గురు పిల్లలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఇదే కాకుండా పవన్ కుమార్ ప్రతి 3 నెలలకు ఒకసారి స్వచ్ఛందంగా వెళ్లి తలసేమియా చిన్నారులకు రక్తదానం చేస్తుంటారు. ఈ సందర్భంగా భవానీ మాట్లాడుతూ ప్రతి నెల మందులకు సుమారు 4,000 రూపాయలు ఖర్చవుతుంది. ఇప్పటి వరకు వికలాంగ పెన్షన్ రాలేదు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఫిజియోథెరపీ చేయించలేకపోతున్నాం. దాతలు దయచేసి మా కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు.
కావున ఈ మంచానికే అంకితమైనటువంటి ఈ పిచ్చన్న గారికి వారి యొక్క దీన పరిస్థితిని చూసి ఈ నంద్యాలలో ఉన్నటువంటి సాయిశ్వర్ నగర్లో నివసిస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినటువంటి పవన్ కుమార్ గారు వెంటనే స్పందించి వారి మా పిలుపు మేరకు ఈరోజు ఒక మంచి విలువైన వీల్ చైర్ అందించడం జరిగింది. అందుకు వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. పవన్ కుమార్ గారు ఇలాంటి సేవా గుణము అలవరించినటువంటి వారి అమ్మగారైనటువంటి జయలక్ష్మి గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. పవన్ కుమార్ గారు నంద్యాలలో తలసేమియా పిల్లలు ఉన్నారు. వారికి 3 నెలలకు ఒకసారి కూడా బ్లడ్ అందిస్తూ ఉంటారు. అందుకు వారికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ వీడియో చూస్తున్న వారందరికీ మేము తెలియజేయడం ఏమనగా, అహోబిలంలో ఉన్నటువంటి ఈ పిచ్చన్న గారు ఇప్పుడు మంచానికి పరిమితమైనారు. వీళ్ళ భార్య భవానీ గారు ఇతను చూసుకుంటూ తన ఇంట్లోనే ఉంటుంది. పిల్లలు ముగ్గురు చదువుకోవడానికి వెళ్తున్నారు. కావున ఈమె కూలి పని చేసుకుంటూ తను వాళ్ళ కుటుంబం గడపడానికి కూడా ఇప్పుడు వీలు లేదు. ఎందుకనగా ఆమె అతను చూసుకుంటూ ఉండాలి ఇంటి దగ్గరే. కావున ఈ వీడియో చూస్తున్న వారందరూ, దాతలందరూ ముందుకు వచ్చి వీళ్లకు కుటుంబ పోషణకు నిత్యావసర సరుకులు మీరు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఇతని మెడిసిన్స్ కూడా కింద కనపరిచిన ఫోన్పే నంబర్కు మీరు ఆర్థిక సాయం అందిస్తే తన మెడిసిన్స్ కూడా మీరు అందించిన వారు అవుతారు. Thank you.
నెలకు 4,000 ఖర్చు వస్తుంది సార్ మందులకు. మా భర్తకు ఫిజియోథెరపీ చేపియమని డాక్టర్లు సలహా ఇచ్చినారు. ఫిజియోథెరపీ కూడా చేయించుకోనీకే నాకు ఆర్థిక సహాయం ఉండి నా భర్తకు ఎవరో ఒకరు దాతలు ముందుకొచ్చి చేయాలని కోరుకుంటున్నాను సార్.